సొమ్మసిల్లు నమ్మ సచ్చిన
పోషణ మాసం, వ్యక్తిగత పరిశుభ్రత, పౌష్టికాహారం, రక్తహీనత, ఆదర్శ సామూహిక వివాహాలు, ఉచిత కుటుంబ సలహా పండగ జరుపుకోవడం, ప్లాస్టిక్ నిషేధం, బహిరంగ మల విసర్జన పైన మరియు వంద శాతం మరుగుదొడ్ల వాడకం పైన అవగాహన కల్పించుట.
అధికారగణమంతా కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని చెప్పేసి వారిని సవినయంగా ప్రార్థిస్తూ ఉన్నాం. మన సంగారెడ్డి ఎమ్మెల్యే గారు శ్రీ చింత ప్రభాకర్ గారు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నారు. అదేవిధంగా అదేవిధంగా సురేష్ షెట్కార్ గారు పార్లమెంటు సభ్యులు, జీవన్ రెడ్డి గారు శాసనమండలి సభ్యులు, కూర రఘోత్తమ్ రెడ్డి గారు శాసనమండలి సభ్యులు, ఒంటేరు యాదవ్ రెడ్డి గారు శాసనమండలి సభ్యులు, పట్లోళ్ల సంజీవ్ రెడ్డి గారు శాసనమండలి సభ్యులు, అలాగే.
ఫార్మసీకు ఏ భూమి కేటాయింపై కేటాయింపైనా అందులో కనీసం ఓ పదిహేను శాతం మహిళలకు ఒక ఎకరమో ఎకరంన్నరనో కేటాయించాలని ఒక ఆలోచన ప్రభుత్వానికి ఉండాలి, ఉంటుందనే విషయాన్ని మీకు సవినయంగా తెలియజేస్తున్నాను. మళ్ళీ మీరు ఆ దిశగా మీరు పనిచేయాలి. లోన్లు తీసుకొని ఐదు లక్షలు పది లక్షలు ముప్పై కిస్తులతోటి ఇంటికి వాడుకొని ఇంట్రెస్ట్ కట్టి తిరిగి చెల్లించడం గురించి సంఘాలు లేవు. సంఘం అంటే యూనిటీ తోటి ఐక్యంగా ఏదైనా ఒక వ్యాపారం చేయాలి, ఏదైనా ఒక వ్యాపారం చేయాలి. ఆ వ్యాపారంలో వచ్చిన లాభాలు మీరు పంచుకోవాలి. సంఘంలో సభ్యులు మళ్ళీ వ్యక్తిగతంగా ఎదుగుతామంటే అది కుదరదు. ఈరోజు జిల్లా సమైక్య పెట్రోల్ బంకు నడిపిస్తున్నది, కనీసం ముప్పై మందికి ఉపాధి కలుగుతుంది. అదే రకంగా ఇప్పుడు పాఠశాలలే కానీ రెసిడెన్షియల్ కాలేజీ కానీ సంపూర్ణత రాలేదు, సంపూర్ణంగా మనం ఆ దిశలో పోలేదు. పోవాలంటే మన ఆలోచన విధానంలో మార్పు రావాలి. మేము పలానా జాగాల పోటీ పడతాం, పలానా జాగాల ప్రభుత్వం ఆ కాంట్రాక్ట్స్ ఉన్నాయి మాకు ఇవ్వాలి, పలానా భూములు మాకు కూడా కేటాయించాలనే ఆలోచన మీకు కలగాలి.
ఆ దిశగా మీరు ముందుకు వండి, ప్రభుత్వం మీ ప్రభుత్వం, ఇది రాజకీయాలకు అతీతంగా మీరు ఎదగాలి, సమాజంలో మీరే శక్తిగా మారాలి. ఆ దిశగా మా ప్రయత్నం ఉంటుంది, మా ఆశీస్సులు ఉంటున్న విషయాన్ని మీకు తెలియజేస్తూ మరొకసారి మీ అందరినీ అభినందిస్తూ, ప్రత్యేకంగా ఈరోజు ఇది దుకాణాల సముదాయం సుమారు కోటి నాలుగు లక్షల రూపాయలు ఆల్రెడీ ఆరో ఎనిమిదో దుకాణాలు మనం కేటాయించినాం, ఇంకా కేటాయించుకోవాలి. ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నా రేపు పొద్దున మీరు ముందుకు రండి. ఇలా పెట్రోల్ బంకు, దుకాణాల సముదాయము, అదే రకంగా మండల స్థాయిలో కానీ మండల స్థాయిలో మనం ఏం చేయగలుగుతాము, ఎలాంటి వ్యాపారాలు మనం ప్రోత్సహించగలుగుతాం అనేది మేము ఆలోచన చేస్తాం, మీరు ఆలోచించండి. మీకు ఈరోజు కలెక్టర్ గారు ఉన్నారు, కలెక్టర్ గారితో మాట్లాడండి.